Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా పెళ్లి రోజు అప్పుడుది వీడియో అన్నట్టు. ముందుగా అయితే మేము మా ఇంటి దగ్గర ఉన్న నల్లపోచమ్మ అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మా పెళ్ళి ఒక 12 సంవత్సరాల క్రితం ఏ టెంపుల్లో అయితే జరిగిందో మేము ప్రతి సంవత్సరం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటాము. ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఆ టెంపుల్ని చూపించాలని అనుకుంటున్నాను. ముందుగా అయితే మా ఇంటి దగ్గర ఉన్న నల్లపోచమ్మ అమ్మవారి టెంపుల్ని అయితే దర్శనం చేసుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే మనము Banjara Hills రోడ్ నెంబర్ 12లో ఉన్న శ్రీ కట్టమైసమ్మ అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్దాము. ఎవరైనా మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ అమ్మవారి దర్శనం తర్వాత మనమైతే Banjara Hills రోడ్ నెంబర్ 12లో ఉన్న కట్టమైసమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ యారో మార్క్ చూపిస్తున్నాను కదా. ఈ బ్రిడ్జ్ మీద అయితే అమ్మవారిది పైన గుడిది గోపురం అయితే కనిపిస్తుంది. దీని కిందికి అయితే మనం వెళ్ళాలి, ఈ గుడి కిందికి. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఎవరికైనా ఈ టెంపుల్ గురించి తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనము ఈ బ్రిడ్జ్ మీద నుంచి స్ట్రైట్గా అట్లానే ముందుకు వెళ్తే అయితే మనకు కొంచెం డౌన్ వస్తుంది లెఫ్ట్ సైడ్లో. చూస్తున్నారు కదా, ఇట్లనే వెళ్ళాలి. నేను అందుకే స్లో మోషన్లో మీకైతే చూపిస్తున్నాను. మీరు కూడా తెలియకుండా ఉంటే అయితే ఒకసారి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఎందుకంటే మా పెళ్ళి ఇక్కడే జరిగింది కాబట్టి మేము ప్రతి సంవత్సరం మా పెళ్ళి రోజు అప్పుడైతే ఈ టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకుంటాము. చాలామందికి తెలీదు. దీనికంటే ముందు ఏమొస్తుందంటే ఎన్టీవీ వస్తుంది, Bhakti TV, NTV back side అయితే ఈ టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్కి మనం కిందికి వెళ్ళినప్పుడు పక్కన ఇంకా డైనోసార్ పార్క్ అని ఉంటుంది, ఆ పార్క్ కూడా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి.
ఇది కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఈ అమ్మవారిది కమాన్ అయితే వస్తుంది. గుడి అయితే చాలా బాగుంటుంది. గుడిలో ప్రత్యేకత ఏంటంటే గుడిలో నుంచి కింద నుంచి నీళ్ళు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ ఇక్కడ ఆ అమ్మవారి టెంపుల్లో అయితే అదే స్పెషల్, ఆ అమ్మవారి మహత్యం అన్నట్టు చూస్తున్నారు కదా. ఇది కమాన్ వచ్చేసి ఆ అమ్మవారిది అయితే కమాన్ చూడండి, శ్రీ శ్రీ కట్టమైసమ్మ దేవాలయం అనమాట. ఇక్కడ నుంచి మనం సో గుడికి అయితే నేను, మా హస్బెండ్, ఇంకా మా తమ్ముడు, మా మరదలు మొత్తం నలుగురం అయితే వచ్చినాం అనమాట. బైక్ల మీద వచ్చినాము, యాక్టివా మీద, పల్సర్ మీద అయితే వచ్చినాము. చూడండి ఇదే డౌను. ఈ అమ్మవారి గుడి అయితే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ ఉంటుంది ప్లేస్ అయితే. ఇక చెప్పాను కదా, రైట్ సైడ్లో మనకి ఇది డైనోసార్ పార్క్ అయితే ఉంది. అందులో నుంచి చూస్తే మనకు డైనోసార్ అవి ఉంటాయి, బొమ్మలు ఉంటాయి. ఇట్లానే కిందికి డౌన్కి వెళ్తే మనకి అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఎవరో దావత్ చేసుకోనికి కూడా మేకను కూడా తెచ్చేసుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మవారు స్టార్టింగ్లో అంట ఫస్ట్లో ఆ అమ్మవారు చెట్టులో వెలిసిందంట. అక్కడ స్టోరీ అయితే ఆ అమ్మవారు చెట్టులో వెలిసినప్పుడు అక్కడ ఉండే వాళ్ళైతే చూసి అక్కడైతే వరి పంటను వేసేవాళ్ళంట. సో అక్కడ పంటలు పండించేవారంట. ఇక్కడ చూపిస్తున్నారు కదా ఈ కృష్ణ అంకుల్, ఈ గుడి యొక్క చైర్మన్ అనమాట. ఆ అంకుల్ వచ్చేసి ఆ గుడికి సంబంధించినది మొత్తం ఆ అంకులే చూసుకుంటారనమాట. ఆ అంకుల్ చెప్పిన స్టోరీ ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే ఆ అమ్మవారి చెట్టులో వెలిసిందని చెప్పారు. అదే చెప్తున్నాను మీకు. ఇంకొకసారి నెక్స్ట్ టైం మనం మళ్ళీ ఈ గుడిలో దావత్ చేసినప్పుడు అయితే పక్కా అంకుల్ని పిలిచి అయితే మొత్తం గుడి స్టోరీ మొత్తం అయితే ఇంటర్వ్యూ లాగా అయితే చేసుకుందాము. ప్రస్తుతానికైతే ఇప్పుడు గుడి మొత్తం చూసేద్దాము. ఇది గుడి ఎంట్రన్స్. ఇక్కడ మొత్తం గుడిలో నుంచి అయితే వాటర్ ఇట్లా బయటకు వచ్చేస్తూనే ఉంటాయి అనమాట. అప్పటికి ఇప్పటికి గుడి చాలా మారిపోయింది, కొంచెం పెయింటింగ్స్ మారిపోయినాయి. లోపల బ్యాక్ సైడ్ అప్పుడంతా పెయింటింగ్ ఏమంతా లేకపోయేది, ఇప్పుడు చాలా బాగా చేశారు. ఒక్కటే ఒక్కసారి మేము ఇన్ని ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం కాబట్టి ఒక్కటే ఒక్కసారి మాకు వాటర్ కనిపించలే, కానీ ప్రతి సంవత్సరం వాటర్ అయితే ఫుల్గా కనిపిస్తాయి అన్నట్టు. ఇగో ఈ లొంద ఉంటారు, దీన్ని ఏమంటారు, ఈ వాటర్ది ఉంది కదా, ఇందులోనే అమ్మవారు అయితే అక్కడ నుంచి వచ్చింది అన్నట్టు వాళ్ళు అక్కడైతే స్టోరీ చెప్తున్నారు. చూస్తున్నారు కదా లోపల, ఇదే ఈ కట్టమైసమ్మ అమ్మవారు అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ అమ్మవారి మహత్యం వచ్చేసి ఇక్కడ ఎవరికైనా వీసాలు రాకపోతే బయట దేశం వెళ్ళడానికి ఆ వీసాల కోసం అయితే ఇక్కడ ముడుపులు కడతారంట. అట్లానే ఈ అమ్మవారికి మధ్యలో మధ్యలో ఈ గుడికి సర్పరూపంలో వచ్చి అమ్మవారు అయితే దర్శనం ఇస్తుందని ఆ అంకుల్ వాళ్ళైతే చెప్పారు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిల్లలు కాని వాళ్ళు ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని వాళ్ళు కూడా కొబ్బరికాయ ముడుపులు కడితే పిల్లలు అవుతారని అక్కడ నమ్మకం అంట. ముడుపులు కూడా చాలా ఉన్నాయి. బయట గుడి చెట్టు దగ్గర అయితే చాలా ముడుపులు కట్టారు. ఈ అక్కడ నమ్మకం. ఇంకా కొంతమంది బోనాలు చేసే వాళ్ళు బోనాలు చేస్తారంట, ఒడిబియ్యం పోసే వాళ్ళు ఒడిబియ్యం పోస్తారంట. మా పెళ్ళి అయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ డే అప్పుడైతే మేము మేకను కోసి బోనం అయితే చేసినాము. అప్పుడు నేనైతే ఇంకా అప్పటికి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు ఈసారి ఏం పూజ చేసినా కానీ యూట్యూబ్లో అయితే పెడతాను. ఇక్కడ మా ఈ గుడి దగ్గర అయితే మేమైతే పూలదండ, కొబ్బరికాయ అవన్నీ తీసుకెళ్ళినవైతే అక్కడున్న అంకుల్కి అయితే ఇచ్చేసినాము. ఇక్కడ భక్తులైతే మనకి ఆదివారం మరియు శుక్రవారం అయితే చాలామంది వస్తూ ఉంటారంట. ఏంటంటే ఇక్కడ బోనాలు చేసుకోవడం, అక్కడ మేకలను కానీ కోళ్ళను కానీ కోసుకోవడం, వండుకోవడం, అక్కడ చేసుకోవడం అయితే ఆ గుళ్ళో అయితే చేసుకుంటూ ఉంటారంట. గుడి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. అట్లనే ఎవరికైనా ఆరోగ్యం కూడా బాగాలేకపోతే కూడా అక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే ఆ వాటర్ అనేది పైన జల్లుకుంటే ఆరోగ్య సమస్యలు, చర్మ సమస్యలు ఏవైనా కానీ అన్నీ తొలగిపోతాయని అక్కడ భక్తులైతే నమ్ముతూ ఉంటారంట. మీరు కూడా ఒకసారి వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. గుడి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేసి చెప్పండి.
సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. టెంపుల్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.